తిరుమల శ్రీ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి నాకు హైదరాబాద్ నుంచి తిరుమల రావడానికి త్రీ డేస్ పట్టింది. బైక్ కదా, నేను నడక మార్గం ద్వారా వచ్చాను. ఈ సత్రాలు అప్పట్లో భక్తులకు కట్టించినవి అనుకుంటా. అన్ని మెట్లు మూడు వేల ఐదు వందల మెట్లు ఎక్కేసి వచ్చేసరికి ఏడుకు వచ్చేసరికి ఈ సత్రాన్ని చూసేసరికి నాకు ప్రశాంతంగా వాలి కునుకు తీయాలనిపిస్తుంది. కాకపోతే కింద మనం లగేజ్ ఇచ్చాం కదా అలిపిరి దగ్గర మెట్ల దగ్గర, ఇప్పుడు అవి కలెక్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మధ్యలో జస్ట్ ఎంట్రన్స్ కాగానే స్వామివారి ముద్రతో వాటర్ ఫాల్ పెట్టారు, బాగుంది. అన్నమాచార్యులు తాళపాక స్వామివారిని కీర్తిస్తూ ఎన్నో గీత రచనలు, పద్యాలు మస్తు రాశారు. ఆల్మోస్ట్ ముప్పై మూడు వేల కీర్తనలు రాశారు. అన్నమయ్యని తిరుమల నడి సెంటర్లో పెట్టేశారు. చూస్తున్నారు కదా స్వామివారి గోపురము, గర్భగుడి. ముందు చూస్తున్నది అది బేడి ఆంజనేయ స్వామి. బేడీల ఆంజనేయ స్వామి అంటే ఆ స్వామివారికి పెద్ద కథ ఉంది, అంటే పర్టికులర్గా మనకి తెలియదు. తెలుసుకొని మీకు నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా వివరణ ఇస్తాను. స్వామివారి టెంపుల్, గర్భగుడి. ఆల్మోస్ట్ నేను టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన, two thousand nineteen June maybe జులైలో వచ్చిన నేను. అప్పటి నుంచి ఇంత మట్టికి రాలేదు. Almost nineteen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four. ఆహా, బేడి ఆంజనేయ స్వామి ముందు ఫస్ట్ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ దీపాలు వెలిగించి ఆ ఏడుకొండల స్వామికి మొక్కుంటున్నారు. చిన్నగా కిందకి వెళ్తున్నాను అక్కడ నుంచి స్వామివారి ఎంట్రన్స్ కాడికి. కాకపోతే నాకు ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇచ్చారు ఇది స్వామివారి దర్శనానికి. యాక్చువల్గా నేను నైట్ ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి కింద అలిపిరి దగ్గర టోకెన్ ఇచ్చారు. వాళ్ళు నాకు రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి దర్శనానికి అంట ఇచ్చారు. చూడండి, నేను నడిచి వచ్చినా కానీ ఎలా వెహికల్ మీద వచ్చినా ఇంకా మనకి వీళ్ళ సంబంధం లేదు. జస్ట్ వచ్చామంటే పైకి వచ్చినాం, పైకి వచ్చానే డైరెక్ట్ వెహికల్ మీద వచ్చేసి అన్నీ చూసుకోవచ్చు. బట్ నేను వచ్చిన ప్రతిసారి నడక మార్గం ద్వారానే వచ్చిన తిరుమలకి, ఏ రోజు వెహికల్ మీద పైకి రాలేదు. కనిపిస్తున్నది నేనే. సోమవారం ఇంక అట్లనే దర్శనానికి వెళ్దాం అన్నట్టుగా స్నానం చేసి వరాహమూర్తిని ఫస్ట్ దర్శించుకుందామని వచ్చాను నేను. స్నానం చేసి అన్నీ చేసి, బట్ మేము వెళుతున్నాము. వెళ్ళేసరికి స్వామివారి గుడి ఓపెన్ ఉంటుందో క్లోజ్ ఉంటుందో తెలియదు, నాకు తెలియదు పర్టికులర్గా. స్వామివారి మాడవీధులు ఇంతకుముందు ఒకసారి బ్రహ్మోత్సవాలకు వచ్చాను, టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన. అప్పుడు నైన్టీన్ తర్వాత వచ్చాను అనుకుంటా. అప్పుడు తెలంగాణ గొడవలు నైన్టీన్ నైన్టీన్ కన్నా బిఫోర్ ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు తెలంగాణ గొడవలు, అప్పుడైతే ఎవ్వరూ లేరు బ్రహ్మోత్సవాలు. అప్పుడు నేను ఫస్ట్ టైం వచ్చింది బ్రహ్మోత్సవాలు టూ థౌజండ్ లెవెన్లో. అప్పుడు ఒక్క పర్సన్ కూడా లేరు, మొత్తం ఖాళీ, ఫ్రీ ఫ్రీ ఫ్రీ. నా అప్పుడు నేను యాక్చువల్గా ఎంసీఏ చదువుతున్నాను హైదరాబాద్ సిటీలో. ఎవ్వరూ లేరు, ఖాళీ. దర్శనం కూడా ఎంత బాగా అయిందంటే అప్పుడు నేను ఆల్మోస్ట్ స్వామివారు మూడు ద్వారం దగ్గరకు పంపించారు మమ్మల్ని అప్పుడు, ఆ గొడవలప్పుడు, తెలంగాణ ఆంధ్ర గొడవల టైంలో. నేను వేగమాంబకు వచ్చాను. యాక్చువల్గా వరాహమూర్తిని దర్శించుకుందామని, యాక్చువల్గా తిరుమల శ్రీవారిని దర్శించుకునే ముందు ముందు ఫస్ట్ వరాహమూర్తిని దర్శించుకున్న తర్వాతనే శ్రీవారిని దర్శించుకోవాలి. అట్లా వెళ్ళాము. బట్ ఎయిట్ ఓ క్లాక్కే క్లోజ్ అయింది అక్కడ. వేగమాంబకి తిననీకి వచ్చాము. యాక్చువల్గా ఇంతకు ముందు ఉన్నంత రష్ ఇప్పుడు వేగమాంబలో లేదు అన్న వితరణ దగ్గర. అంటే ఫుడ్ క్వాలిటీ గురించి మనం మాట్లాడకూడదు, బట్ స్వామివారి సన్నిధిలో ఏదైనా మహాప్రసాదమే. కాకపోతే అప్పుడున్నంతగా లేదు ఇప్పుడైతే. టేక్ కేరింగ్ కానీ ఏదైనా సరే ఆ నీట్నెస్ కానీ ఏది లేదు. నేను వచ్చినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినప్పుడు కూడా చాలా బాగుండే, ఇప్పుడు లేదు. అన్ని కంపార్ట్మెంట్లు ఖాళీనే ఉన్నాయి. ఫుడ్కి చాలా తక్కువ, ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చాలామంది వరకు బయటనే తింటున్నారు. ఎందుకంటే ఇది తిన్న తర్వాత నాకు ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏంటి, వేగమాంబ అంత మన్న మహాప్రసాదాన్ని వదిలి చాలామంది ఇంత రష్ ఎంత తక్కువ ఉంది, డైరెక్ట్ నడుచుకుంటూ వచ్చేసాను. సరే తిన్నాక మళ్ళీ శ్రీవారి బ్యాక్కి వచ్చాము, రూమ్కి వెళ్తున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కాబట్టి నాకు దర్శనము వరాహమూర్తి కోసం వెళ్ళాము.
దర్శనానికి వెళ్ళి వచ్చేవాళ్ళు వీళ్ళందరూ.
స్వామివారు అప్పటికే క్లోజ్ చేశారు టెంపుల్. మళ్ళీ మాడవీధి నుంచి ఇటు నుంచే నడుచుకుంటా సప్తగిరి ఉంది కదా గెస్ట్ హౌస్, అక్కడ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వెళ్ళాము దర్శనానికి. మేము దర్శనం చేసుకొని అన్నీ చేసుకొని వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయింది. సెవెన్ అయింది బయటికి. సెవెన్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చాము. వచ్చేటప్పుడు చిన్నగా మళ్ళీ నడక దొరకనే కాబట్టి కిందకి వచ్చేటప్పుడు ఆ జింకలు అవి చూసుకుంటూ వచ్చినాయి. ఇప్పుడు మీకు చూసి పెద్ద ప్లేస్ అప్పట్లో నడక మార్గం ద్వారా వచ్చే వాళ్ళకి మధ్యలో ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అది దాటినాక ఉంటుంది ఈ చెట్టు అనేది. యాక్చువల్గా నేను అక్కడే కూర్చొని చాలా టూ టైమ్స్ దాకా అక్కడ టీటీడీ అన్న మహాప్రసాద వితరణ చేస్తాను మధ్యాహ్నం పూట. ఏది బిస్మిల్లా బాత్ అంటే సాంబారు అన్నీ కలిపి రైస్ ఉన్న ఫుడ్ని వడ్డించేది. అక్కడే మేము చాలాసార్లు తిన్నాను, టూ టైమ్స్ తిన్నాను. ఇప్పుడు అసలు ఆ చెట్టు చుట్టూ కంచేసేసి అందులో పార్కులాగా పెంచుతున్నారు. <laughs> చూస్తున్నారు కదా శ్రీవారి.